మాకున్న అభిప్రాయాలన్నీ అసురుకుల పక్షం, దాని హితము కొరకే ఉంటాయి. నువ్వు అసురునికి పత్నివి, ఇంకా అసురులకి మాతవి. నువ్వు అసురుల పక్షానే యోచించాలి, అలాంటి కృత్యాలే చేయాలి.
అవశ్యం చేయవలసిందే, కానీ ధర్మము ఇంకా నీతి ఆధారం పైననే.
ధర్మము నీతులను మేము ఆధారం చేసుకుంటే అప్పుడింకా మేము అసురులుగా ఎక్కడ ఉంటాము? అప్పుడు మేము దేవతలు మహాత్ముల శ్రేణిలోకి వెళ్ళిపోతాం.
మహాత్ములు మరియు దేవతల శ్రేణి శ్రేష్టంగా ఉంటుంది దైత్యగురు. సకల జగత్తు వారిని పూజ్యులు శ్రేష్ఠులుగా అనుకుని నమస్కరిస్తుంది.
తిలోత్తమా, నీ అభిప్రాయం ఏమంటే అసురుల శ్రేణి నికృష్టము తుచ్చము అనేనా?
క్షమించండి దైత్యగురు, ప్రాణుల శ్రేణుల విభజన వారి ఆలోచనలు, కృత్యాల ఉత్కృష్టత నికృష్టతల వల్లనే జరుగుతుంది. ఇతరుల సంపద, గౌరవం, సంస్కృతిని హరించి వేసి వారిని బాధ పెట్టడం ఉత్కృష్ట కృత్యం అని తమరు అనలేరు కదా.
నువ్వు దైత్య గురువుతో తర్క వితర్కం చేస్తావా? నువ్వు దేవతలను శ్రేష్ఠులు, అసురులను నికృష్టులుగా నిర్ధారిస్తావా?
అలాంటి ఆలోచనే లేదు నాకు. సత్యానికి విరుద్ధంగా యోచించడం అలాగే ఆచరించడము నాకు సంభవం కాదు.
తిలోత్తమా, నువ్వు వెంటనే గణేశ ఆరాధన మానివేయి. ఇక దైత్య గురువు ఏమంటున్నారో అది శీఘ్రమే పాటించు.
దైత్యగురువు నీతి సమ్మతమైన ఆజ్ఞని పాటించటానికి నాకు ఎట్టి అభ్యంతరమూ లేదు. కానీ గణేశ ఆరాధన మానివేయటం అంటే అర్థం నా ప్రాణాల గతి ఇంకా శ్వాసలు ఆపివేయటమే.
తిలోత్తమా!
పితాశ్రీ! మాత, తమరి ప్రాణాలు నాకు నా ప్రాణాల కంటే ప్రియమైనవి. నేనచట స్వర్గమందు, తమరిచట ఈ గుహలోనున్నా. వద్దు మాత, వద్దు. తమరు నాతో వచ్చి స్వర్గంలో ఉండండి. తమరిని తీసుకువెళ్ళడానికే వచ్చాను.
నువ్వు ఉచిత నిర్ణయం తీసుకున్నావు ధనాసురా. నువ్వు నీ మాతని నీతోటి స్వర్గలోకం తీసుకెళ్ళు. బహుశా అక్కడికి చేరి ఈమె సరైన రీతిని ఆలోచించి మాట్లాడుతుందేమో.
మరి నేను అదే అనుకుంటున్నాను.
అనుచితం తమరి అందరి యోచనలోనూ. ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం అంటే శ్రీగణేశ ఆరాధన నుండి వంచితమవటం. ఇక తమరందరూ అదే కోరితే అది జరిగేది కాదు. నేను ఇక్కడే ఉండి శ్రీగణేశుణ్ణి నా పతి, పుత్రుల సురక్షణ శుభాలకై ప్రార్థన చేసుకుంటాను.
అది వారు వింటారు. ఇక్కడి నుంచి వెళ్ళి నేను నా పతి పుత్రులకి అహితాన్ని చేకూర్చను. ఇప్పటిదాకా వీళ్ళకి ప్రాప్తించిన సఫలత ఆ శ్రీగణేశుణ్ణి కృప యొక్క పరిణామమే. అనుచితము అసంబద్ధమైన యోచన లేదా వ్యవహారం వల్ల ఆ శ్రీగణేశుడు క్రోధితులైతే ఇక జగతిలో వీరిని రక్షించేవారు మరి ఎవ్వరూ ఉండరు.
ఛీ పిరికి మదాసురా, నీ పత్ని అసురుల పట్ల విద్రోహి అయినది. నువ్వు అలా నిల్చుని మౌనంగా చూస్తూ ఉన్నావు. ఈమని మా మాట ఒప్పుకునేలా వివసరాల్ని చెయ్యి, అన్యథా సమాప్తమందించెయ్యి.
శ్రీ గణేశ, నన్ను రక్షించండి. వీళ్ల బుద్ధిపైన అలముకున్న అంధకారాన్ని దూరం చేయండి ప్రభు, దయ చూపండి.
దేవేంద్ర, మనల్ని ఏదో అంధకార భరిత స్థానమందు బంధించి ఉంచారు. ఇక్కడ వెలుగు ప్రవేశించుట కూడా సంభవము కాదు.
మనల్ని అంధకారం ముందు ఉంచుటలో ఏం ప్రయోజనం ఉండవచ్చు?
అవశ్యం ఏదో ప్రయోజనం ఉంటుంది దేవేంద్ర.
ఇప్పటిదాకా మనం పూర్తిగా ఈ అసురుల దయపైనే ఆధారపడి ఉన్నాం.
దయ అసురుల వీళ్ళు మన మీద దయ ఎన్నటికీ చూపరు.
ఈ దుష్టులు మనల్ని సమాప్తమొందించ చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళని ఆపేవాళ్ళు ఎవరూ లేరు.
వ్యర్థ భాషణ చేయుటలో ఏమైనా లాభం ఉందా దేవతలారా? ఇప్పుడు చేయాల్సింది మనమందరం ఇక్కడి నుంచి విముక్తిని ఎలా పొందగలం అది యోచించండి.
దేవేంద్ర, ఆ విషయమై మేము పూర్తిగా యోచించి ఉన్నాము. కానీ ఇక్కడి నుంచి ముక్తులవడానికి మాకు ఏ ఉపాయమూ దొరకలేదు.
వరుణదేవా, ఇంకా మన జీవన గతి ఈ బందీ గృహం వరకే పరిమితమైపోతుందా?
తమరే ఏదైనా ఉపాయం చెప్పండి దేవేంద్ర.
ఇక నా వద్దే ఉపాయం ఉంటే ఇప్పటిదాకా మనం ఈ బందీ గృహంలోనే ఉంటామా?
అలాగే యోచిస్తూ ఉంటే ఏదో ఒక మార్గము అవశ్యము కానవస్తుంది.
ఈ బందీగృహంలోకి వచ్చాక మనం యోచించడం తక్క అన్యమేదియును చేయనే చేయలేదు కదా.
ఈ మాదిరి వ్యర్థంగా మాటలతోనే సమయం గడిచిపోతున్నది. ఇంకా మన కష్టాలు పెరుగుతూనే ఉన్నాయి.
దేవేంద్ర, అయితే మరి ఏం చేద్దాం?
నాకు ఒక దిశగా ఒక దిశగా ఆశాకిరణం కానవస్తున్నది.
ఏ దిశ నుంచి దేవేంద్ర?
శ్రీగణేశుని దిశ నుంచి.
శ్రీ గణేశుల?
అవును, శ్రీగణేశుని దిశ నుంచి. మీరందరూ ఈ సత్యాన్ని మర్చారా? కేవలం శ్రీగణేశులే కదా సదా మన దేవతలందరినీ కష్టాల నుండి ఉద్ధరించినది.
ఎప్పుడైనా అన్య దేవతలు మనకి సహాయం చేయటంలో అసమర్థులైతే, ఇంకా త్రిమూర్తులు కూడా ఏమీ చేయలేనప్పుడు, అప్పుడు శ్రీ గణేశుడే మనల్ని సింధురాసుని బాధ నుండి భయ విముక్తుల్ని చేశారు.
అవును, శ్రీ గణేశులే మనకు సహాయకులుగా వచ్చింది.
ఆశ్చర్యం, మనం వారిని ఎలా మర్చిపోయాం?
పొరపాటైనది, దాన్ని సరిదిద్దుకుందాము. ఆయన శరణు కోరి ఆయన నామస్మరణ చేసి.
ఇదే ఉత్తమ ఉపాయం.
అవును దేవేంద్ర, ఆ శ్రీ గణేశులు మనల్ని సింధురాసుని భయం నుంచి విముక్తి కలిగించగా వారే మనల్ని ఈ బందీ గృహం నుంచి అవశ్యం విముక్తి కలిగిస్తారు.
కానీ విముక్తి ఎప్పుడంటే వరుణదేవా, మనం వారిని ప్రార్థించినప్పుడే.
జై శ్రీ గణేశ.
ఓ సుఖకర్త, ఓ దుఃఖహర్త, దుష్ప్రవృత్తిలోలులై నా పుత్రులు నీతి అవినీతుల యోచన చేయలేకపోయారు. నా పతి పుత్రులు అజ్ఞాన మార్గమందు ముందుకు వెడుతున్నారు. వారికి ఈ పరమసత్యం తెలియదు. మన హితం కోసము శ్రీ గణేశుని కృప ఆవశ్యకమని.
ఓ పార్వతీనందన, ఓ శివనందన, తమరు సర్వదా మమ్మల్ని రక్షిస్తూ ఉన్నారు. నేడు రక్షించండి.
ఓ శ్రీ గణేశ, ఓ గజానన, ఎప్పటి మాదిరి నేడు కూడా నేను తమరి శరణార్థిని. నన్ను కాపాడు.
మా దేవతలని మా దేవతలని ఈ బంధనం నుంచి విముక్తుల్ని చేయండి వినాయక, విముక్తుల్ని చేయండి.
ఓ లంబోదరా, నా పుత్రులకి సద్బుద్ధినియండి.
ఓ బుద్ధి సిద్ధి దాత, ఓ విఘ్నహర్త, మమ్ము విముక్తుల్ని చేయండి ప్రభు, విముక్తుల్ని చేయండి.
ఓ బుద్ధి వివేకముల స్వామి, నా పతి మరియు పుత్రులకి సద్బుద్ధినియ్యండి.
ఓ శ్రీ గణేశ, మా విఘ్నాలు దూరం చేసి తమ విఘ్నహర్త నామాన్ని సార్థకం చేసుకోండి ప్రభు, సార్థకం.
నా అహంకారపతి ఇంకా పుత్రుల్ని సన్మార్గంలోకి తెండి శ్రీ గణేశ.
ఓ శ్రీ గణేశ, తమరు అగ్రపూజార్హులు, దేవతల్లోనే శ్రేష్ఠులు. మా పిలుపు వినండి ప్రభు, మా పిలుపు వినండి, మా పిలుపును వినండి.
వినండి శ్రీ గణేశ, వినండి. ఈ దుఃఖితురాలి పిలుపు వినండి, ఈ దుఃఖితురాలి పిలుపు వినండి.
ॐ गं गणपतये नमः। విఘ్నహారక నమో నమో నమః. ॐ గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః. బుద్ధి సిద్ధి దాత నీవే రావా, పీడిత మనసుకి ఊరటనీయ.
బుద్ధి సిద్ధిదాత నీవే రావా, పీడిత మనసుకి ఊరటనీయ. ఓం గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః. పతియే అయ్యే ఓ అహంకారి, పతియే అయ్యే ఓ అహంకారి, మతి భ్రష్టత నొందిన జ్ఞాని, మతి భ్రష్టత నొందిన జ్ఞాని, జ్ఞానదీపికతో మార్గము చూపు, పీడిత మనసుకి ఊరటనీయ. జ్ఞానదీపికతో మార్గము చూపు, పీడిత మనసుకి ఊరటనీయ. ఓం గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః. ఓం గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః.
హరించేవు విఘ్నాలన్నీ, హరించేవు విఘ్నాలన్నీ, సార్థకమగును నామం నీదే, సార్థకమగును నామం నీదే. అష్ట వినాయక కష్టము బాపు, పీడిత మనసుకి ఊరటనీయ. అష్ట వినాయక కష్టము బాపు, పీడిత మనసుకి ఊరటనీయ.
జప తప సత్యం నమ్మని వారు, జప తప సత్యం నమ్మని వారు, సొంత శక్తినే తెలియని వారు, సొంత శక్తినే తెలియని వారు, బుద్ధి వివేకం వారికి పీడిత మనసుకి ఊరటనీయ. బుద్ధి వివేకం వారికి పీడిత మనసుకి ఊరటనీయ. ఓం గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః. ఓం గం గణపతయే నమః. విఘ్నహారక నమో నమో నమః.
నా ఈ జీవితం యాతన నా ఈ జీవితం యాతన అయ్యే. అనుక్షణము చేసెదమీ ప్రార్థన, అనుక్షణము చేసెదమీ ప్రార్థన. పట్టిన గ్రహముల పీడను బాపు, పీడిత మనసుకి ఊరటనీయ. పట్టిన గ్రహముల పీడను బాపు, పీడిత మనసుకి ఊరటనీయ.
బుద్ధి సిద్ధిదాత నీవే రావా, పీడిత మనసుకి ఊరటనీయా.
బుద్ధి సిద్ధిదాత నీవే రావా, పీడిత మనసుకి ఊరటనీయా.